ఓం నమః శివాయ. భక్త మహాశయులారా, కార్తీక మాసంలో మనం చేసేటువంటి కార్తీక స్నానాలు, ఉపవాసాలు, మాసదీక్ష ఎంత విశేషమైన ఫలితాన్నిస్తాయో, కార్తీక మాసంలో సాయంకాల ప్రదోషకాల సమయంలో పెట్టేటువంటి ఈ యొక్క ఆకాశ దీపము చూచినా దర్శించిన అంతటి ఫలితాన్ని ఇస్తాను అని శంకరుడు మనకి తెలియజేశాడు. ఈ యొక్క శ్లోకం చదువుకోవాలట. దామోదరాయ నమసి తులాయాందోలయా సహ ప్రదీపంతే ప్రయచ్ఛామి నమో అనంతాయ వేరసే అని ఆ కార్తీక దామోదరుని తలుచుకుని ఎవరైతే ఈ యొక్క కార్తీక దీపారాధాన్ని చక్కగా దర్శిస్తారో వారి జన్మ ధన్యమవుతూ ఉంటుంది. కార్తీక మాసం ముప్పై రోజుల పాటు మాత్రమే చేసేటువంటి ఈ అఖండ ఆకాశ దీపమును అందరం కూడా ఈసారి శివాలయంకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దర్శిద్దాం. ఆ పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొంది మన జన్మ ధన్యత చేసుకుందాం. ఆకాశ దీపం అంటే ఆశల దీపం అండి. మనందరికీ ఉండేటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము తప్పక నెరవేరుతాయి ఈ యొక్క ఆకాశ దీపాన్ని చూచిన వారికని శంకరుడే స్వయంగా మనకు వరమిచ్చాడు. కావున మిత్రులారా, అంతటి పవిత్రమైన ఆకాశ దీపాన్ని మనందరం తప్పక మన దర్శిద్దాం, మన పిల్లల చేత చెప్దాం. ఈ యొక్క ఆకాశ దీపాన్ని చూచి మనందరి జీవితాల్లో వెలుగులు నింపుకుందాం. ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనందరి మీద ఉండునుగాక. ఈ విషయాన్ని త్వరగా షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ శివోహం, జయం.